తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారులకు సభాముఖంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Veerabhadram, M D O Gandhi, Tekulapalli circle inspector Tatipamula Suresh, board sub inspector Srikanth, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు Shri Koram Surender, Yellandu market committee chairman Banothu Rambabu, Tekulapalli మండల అధ్యక్షుడు భూకియా దేవానాయక్, సొసైటీ డైరెక్టర్ ఉల్లోజీ ఉదయ్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అటువంటి అక్కలు, చెల్లెళ్ళు, లబ్ధిదారులందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెప్పి, ఆశలు చెప్పి ఎలాంటి పథకాలు కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం.
వీడియో తీస్తాను. ఆ వీడియో నాకు పంపిద్దరాదు. నేను తీస్తాను.
మొన్నటికి మొన్న సంవత్సరంన్నర కాలంలో ఎత్తున ఇందిరమ్మ ఏర్పా రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో మహిళలతో ఎక్కువ ఓటు సంపాదించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ అందరు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు ఎన్నికల ముందు. పెద్దలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మహానేత, బడుగు బలహీన వర్గాలందరూ కూడా పెద్దపీట వేయాలి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకున్నటువంటి గొప్ప వ్యక్తిగా సోనియా గాంధీ గారు మనకు ఆరు గ్యారంటీలు ఇచ్చారు.
కొత్త ఫోన్ కొన్నావా?
మొట్టమొదటిగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. చేశారా? ఎవరు మాట్లాడతలేరు కదా, చేయలేపట్టి గట్టిగా. మీ అందరు కూడా ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పేదలు నిరుపేదలకు ఉచితంగా కరెంట్ ఇచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టాం. రెండు వందల యూనిట్లకే ప్రతి ఇంట్లో కుటుంబానికి ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. దాంతోపాటు గ్యాస్ కూడా ఐదు వందలకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసాం. చాలా మందికి గ్యాస్ వస్తుంది, కొందరికి వస్తలేదు. అది గవర్నర్ ఎండిఓ గారి దగ్గరకు వచ్చి మీరు అప్లోడ్ చేసుకుని తప్పకుండా అందరూ కూడా ఈ సబ్సిడీ ఐదు వందలకి గ్యాస్ వచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో మనందరి నాయకులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో భూములకు సంబంధించినటువంటి భూభారత్తో పాటు ఎవరైతే పేద నిరుపేద మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వారి ఆధ్వర్యంలో ప్రవేశపెట్టాం. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యమైతే తప్ప వేరే పార్టీ కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడే కాదు, భారతదేశం మొత్తంలో కూడా బడుగు బలహీన వర్గాలకే కాంగ్రెస్ పార్టీ పనిచేసే విధంగా పెద్దలు రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి అన్ని